నెల్లూరు నగరంలోని స్థానిక దర్గామిట్ట నందుకల Indian Red Cross Society cancer hospital రజతోత్సవ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా collector, Red Cross chairman Himanshu Shukla చేతుల మీదుగా మొదట జ్యోతి ప్రజ్వలన గావించి సావనీర్ విడుదల చేశారు. తదనంతరం క్యాన్సర్ హాస్పిటల్ కు విరాళాలు అందించిన దాతలకు సన్మానం చేశారు.
Really nice. అంటే ఈరోజు వచ్చిన తర్వాత ఇక్కడే ఉన్న డాక్టర్స్ని కలవడం, పారామెడికల్ స్టాఫ్ని కలవడం, ఫేస్ మీద ఉన్న ఎనర్జీ, అంటే they are doing, అంటే ఏదో నాకు జాబ్ వచ్చింది, జాబ్ చేస్తున్నాము అలా ఎక్కడా కూడా నాకు అనిపించలేదు. We are doing for a public purpose అనేది క్లియర్ కట్గా వాళ్ళ ముఖంలో కనపడుతున్నాయి. సో ఎక్కడ కూడా I see for great people.
వదిలే బాబు.
ఈరోజు డాక్టర్ టి లక్ష్మి గారితో నేను మాట్లాడిన తర్వాత I felt like really she has made my day today.
వద్దు, బాగా వస్తుంది.
ఎందుకంటే ఒకరోజు కష్టపడి పని చేయడం, లేకపోతే ఎప్పుడు ఎప్పుడు డొనేషన్ చేయడం అనేది it is good, but dedicating your life for a cause is beyond everything. అంటే టూ థౌజండ్ వన్లో ఈ హాస్పిటల్ గురించి ఎలా కట్టాలి ఆలోచన రావడం, I think it is totally visionary. ఎందుకంటే టూ థౌజండ్ వన్లో చాలామంది నాకంటే వయసులో ఎక్కువ ఉన్నారు, కరెక్ట్గా చెప్పవచ్చు. ఆ టైంలో క్యాన్సర్ డిటెక్ట్ అయింది అంటే డాక్టర్ డాక్టర్కి డాక్టర్ సపోజ్ డాక్టర్ మీకు చెప్పారు మీకు క్యాన్సర్ ఉంది, the only question the patient will ask, నా దగ్గర ఎంత టైం ఉంది, అది క్యూర్ కూడా అవుతుంది అనేది నోబడి will ask. ఎందుకంటే త్రీ మంత్స్ ఉందా, సిక్స్ మంత్స్ ఉందా, అదే క్వశ్చన్ మాత్రమే అడుగుతారు అప్పుడు. సో that suppose పిల్లల మ్యారేజ్ కానీ, లేకపోతే పన్నెండు జ్యోతిర్లింగ్స్ ఉన్నాయి, ఆ జ్యోతిర్లింగ్ విజిట్ చేయడం, లేకపోతే మహా అయితే లాస్ట్లో కాశీ వెళ్ళిన వరకు టైం ఉందా లేదా అనేది ఆ ఆలోచన అప్పుడే ఉండేది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు we have come to a place where ninety percent plus మేము క్యూర్ చేయగలుగుతున్నాము. It is only about early detection. కానీ ఈ దాంట్లో కూడా we know సమాజంలో రకరకాలుగా వర్గాలు ఉన్నాయి. Advance medical science is not accessible, అది పెద్ద ఇష్యూ. సో టూ థౌజండ్ వన్లో thinking about a cancer hospital which will be giving free of cost, అంటే it is really phenomenal. ఇందాక చాలామంది చెప్పడం జరిగింది భారతదేశంలో ఎక్కడ లేదు అనేది. Yes, this is this is a vision.
Really very admiring. నా కోసం కూడా సి- నేను జిల్లాలో జిల్లా కలెక్టర్ ఉన్నప్పుడు నాకు ప్రతిరోజు I get some idea, okay, so ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, నెల్లూరు జిల్లాలో ఆ, ఇది పొటెన్షియల్ ఉంది, అదే పొటెన్షియల్ ఉంటుంది. కానీ I feel afraid, అంటే whether it will succeed or it will not succeed. But today, after listening about this success story, definitely I will try again, because this is a clear example that impossible is nothing. It's only about having a vision, getting right place, right people in right place, and making a system where it will continue. So there is no name attached to this organization. There are multiple contributors. Anybody can easily associate it with. So we are passing on baton to one person to another, and anybody can come and become a part of it. I think this is the strength of Red Cross, and we should keep on going it that way. Let us not make it for one particular person or one particular community or one particular person of groups. This is for everyone. We should always remember the main reason why this is here.
అప్పుడు రమేష్ గారు almost two hundred to three hundred surgeries every month, every year మనకి చేసి వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత నేను రెండు వేల పదమూడులో ఇక్కడికి జాయిన్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత నెమ్మదిగా క్యాన్సర్ కేసెస్ సర్జరీస్ అన్నవి ఇంకా ఇంప్రూవ్ అవుతూ వెళ్ళినాయి. మేము ఫైవ్ హండ్రెడ్ సర్జరీస్ మార్క్ని రెండు వేల పద్నాలుగులో అచీవ్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో థౌజండ్ సర్జరీస్ మార్క్ని అచీవ్ చేయడం జరిగింది అప్పుడు మేము. సో ఇప్పుడు మనం ఈ క్యాన్సర్ హాస్పిటల్లో అన్ని కాంప్లెక్స్ సర్జరీస్, అడ్వాన్స్డ్ సర్జరీస్ అన్నీ కూడా మనం ఇక్కడ చేస్తున్నాం. So head and neck surgeries అయితేనేమి, బ్రెస్ట్, థొరాసిక్, అబ్డామినల్ జిఐ, తర్వాత లివర్ సర్జరీస్, యూరాలజీ సర్జరీస్. ఆ తర్వాత మనము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో టూ థౌజండ్ సెవెంటీన్లో లాప్రోస్కోపిక్ సర్జరీస్ అనేవి కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో మనం హైపెక్ సర్జరీస్ అనేవి కూడా స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ విధంగా అన్ని రకాలుగా అన్ని రకాల కాంప్లికేటెడ్ సర్జరీస్ అనేవి మన క్యాన్సర్ హాస్పిటల్లో మనం చేస్తున్నాం. ఇదంతా కూడా ఆరోగ్యశ్రీలోనే పూర్ పేషెంట్స్ అందరికీ కూడా ఈ సర్వీసెస్ అనేవి ఇవ్వడం జరుగుతున్నది. ప్రస్తుతం నేను, తర్వాత డాక్టర్ ముత్తు గారు సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ని రన్ చేస్తున్నాం.